పవన్ కళ్యాణ్ గారు మరి ఇది ఏ సందర్భంలో పెట్టుకుంటున్నారో కానీ పార్టీ కార్యకర్తలతో, కొంతమందితో, లీడర్లతో సమావేశాల్లో తన అంతరంగాన్ని ఆవిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నారు. Very good. అయితే కొత్తగా ఏం చెప్తున్నారు ఆయన? ఆయన ప్రసంగం మొత్తం ఒక గంట ఇదంతా విన్న తర్వాత ఆయన విలువలకు కట్టుబడిన వ్యక్తిగా తనని తాను ఆవిష్కరింప చేసుకునే ప్రయత్నం ఒకటి, తిరిగి మళ్ళీ ఎప్పట్లానే పరనింద, బీద పలుకులు, సెల్ఫ్ పిటి, ప్రజాక్షేత్రంలో ఒక రాజకీయ పార్టీ నడపాలంటే సినిమాలు చేయడం తప్పితే వేరే పనే లేదు తనకి అని చెప్పుకోవడం, ఇలాంటి మాటలు రకరకాలు చెప్పుకున్నారు. వాటన్నిటిలో ఆత్మవంచన అనే ఒక అంశం కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఇప్పుడు పరోక్షంగా చిరంజీవి మీద కూడా విమర్శలు చేశారు ఆయన. ఇది ముందు మనం ఐడియాలజీ తీసుకోవాలి. ఐడియాలజీ ఏంటది? అది మతపరంగా కులపరంగా కాదు. నాది కొన్ని జాతీయ పార్టీలకి జాతీయవాద దృక్పథం ఉంటుంది, మనది ఇక్కడ హ్యూమనిజం కూడా ఎక్కువ ఉంది అని చప్పట్లు కొట్టడం. చిన్న పాజ్ ఇస్తే చప్పట్లు కొట్టేస్తాడు. మానవత్వంతో ఆలోచించటమే నా మతం అన్నట్లుగా చెప్పుకొచ్చారు. బాగానే ఉంది. ఈ క్రమంలోనే నేను గత అనుభవం కూడా, అసలు ముందు మనకంటూ ఒక ఐడియాలజీ లేకుండా పార్టీ పెట్టేసేసి అందరినీ రండి రండి అంటే ఎవరు వస్తారు? ఆ తర్వాత ఐడియాలజీ సెట్ చేసుకుంటారంటే కుదరదు. ముందు ఈ ఐడియాలజీని నన్ను నేను టెస్ట్ చేసుకున్నాను, నిలబడతానో లేదు నాకు తెలుసు, నేను నిలబడతాను, కానీ నాతో పాటు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటని ఏదో తన ప్రస్థానాన్ని ప్రస్తుతించుకుంటూ తాను ఎలా ఎదిగాడు అంటే ఇవన్నీ ఒకటేనండి. సింపుల్గా పవర్లోకి వచ్చాను కదా, ఈరోజు మనకు బలం వచ్చింది అని చెప్పడం ఆయన ఉద్దేశం. ఆ బలం ఎలా వచ్చింది? ప్రజలందరూ ఇచ్చిందే, దేవుడు ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చాడు, ఫైన్. కానీ ఎలా? ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకున్నందువల్ల ఎన్ని వచ్చినాయి. వాళ్ళ దగ్గర దేబరిస్తే కనీసం 50 ఇస్తే నేను వీడియోలు చేయటం మానేస్తా అన్న. 21, 27కి సరిపోయారు. 23 ఇచ్చి అందులోనే మళ్ళీ ఒక 2 బీజేపీకి ఇస్తే 21తో సరిపెట్టుకున్నారు. గుడ్. ఇలా వచ్చింది. దానికి ఆయన పార్టీ నిర్మాణం అంటే వీళ్ళు అనుకున్నారు, నేను వదిలేసాను పార్టీని పవర్ రాగానే అన్న. ఇప్పుడు మాత్రం పార్టీ నిర్మాణం స్థాయి సత్తా ఉన్న వాళ్ళకే లీడర్షిప్ ఇస్తానంటారు. మరి మీ బ్రదర్కి ఏ స్థాయి సత్తా ఉందని ఇచ్చారు అని కొంతమంది అడుగుతారు. నేనైతే అది అడగను. కానీ చిరంజీవి గారికి ఒక ఐడియాలజీ లేకుండానే పార్టీ పెట్టినట్టు, ఈయనకే ఒక ఐడియాలజీతో పార్టీ పెట్టుకొని వచ్చినట్టు కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి ఇక్కడ దాకా ఏ రకమైనటువంటి ప్రస్థానం చేశారు. అలానే ప్రలోభాలకు లొంగకుండా ఒక ఐడియాలజీతో ఉన్నందుకే అంతమంది వచ్చారు. ఒక 60 లక్షల మంది వరకు తన వెంట నడిచారు అని చెప్పారు. నిజమే, విలువల్ని విశ్వసనీయతని నమ్ముతాను నేను, నా విలువల కోసం నేను పోరాడతాను, విలువల కోసమే నిలబడిన వాళ్ళ కోసం వచ్చిన బలం ఇది అని చెప్తారు ఆయన. కానీ నిజంగానే ఏ విలువలు పాటించారు ఆయన? నిజం మాట్లాడుకుంటే ఒక రాజకీయ నాయకుల్లానే బిహేవ్ చేసేది. ఐడియాలజీని నమ్ముకుంటే పవర్ రాదు అనేది తేటతెల్లమైన తర్వాతే ఏదో ఒక పార్టీతో పెట్టుకుంటే తప్పితే, ఏదో ఒక పార్టీతో పెట్టుకుంటే తప్పితే, ఏదో ఒక పార్టీతో పెట్టుకుంటే తప్పితే గెలవలేరు అనేది తెలిసి వచ్చింది. అన్ని కార్డులు వాడారు ఆయన, అన్ని కార్డులు వాడారు. అభివృద్ధి అన్నారు, కాంగ్రెస్ హఠావో అన్నారు, జగన్మోహన్ రెడ్డి పోవాలన్నారు, లోకేష్ అవినీతి కోసము లోకేష్ని సీఎంను చేయటానిక చంద్రబాబు గారిని మళ్ళీ గెలిపించాలా అన్నారు. అన్నీ వాడారు. అన్నీ వాడిన తర్వాత కొత్తగా ఈ పొత్తు ఉంటే తప్పితే మనం గెలవలేము, మనకంటూ ఒక బలం రాదు అనుకున్నారు. ఇప్పుడు కూడా ఆయన అదే పద్ధతి ఫాలో అవుతున్నారు. ఈ బలం, ఇప్పుడు ఉన్న బలం అనివార్యంగా వేరే పార్టీతో పొత్తు ఇష్టమున్నా లేకపోయినా ఈ బలం ఇంకాస్త పెంచుకోవాలి అంటే ఏం చేయాలో అది చేయాలి అని చెప్తున్నారు. ఈ క్రమంలో పార్టీ నడపడానికి ఆయన పడిన కష్టం గురించి చెప్తూ ఇట ఏ పార్టీ వాళ్ళు చెప్పరు అసలు. ఏ పార్టీ నడపాలన్నా డబ్బే కావాలి, నాకేమో తాత తండ్రులు ఇచ్చిన ఆస్తులు లేవు అనుకుంటే, తాత తండ్రులు ఇచ్చిన ఆస్తులు ఎవరికి మాత్రం ఉన్నాయి, ఎవరికి మాత్రమయ్యా ఉన్నాయి అంటే తనని తాను ఇంకా పేదరికంగా జనం ముందు రిఫ్లెక్ట్ చేసుకొని వాళ్ళ సానుభూతి, అరే రే మా లీడర్ దగ్గర డబ్బులు లేవురా పాపం ఉంటారు. ఇదివరకు 14 టైంలో పవనిజం పవనిజం అని చెప్పేసి ఓ తెగ అల్లాడిచ్చేవాళ్ళు, ఇప్పుడు లేదు అది. ఈయన ఎన్ని విలువలకు తిలోదకాలు ఇచ్చారు అనేది 2023 నుంచి 24 ఎన్నికల వరకు ఆయన చేసిన ప్రచారం చూస్తే చాలు. 30,000 మంది మహిళలు మిస్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్లో, నిఘా వర్గాలు నా చెవిలో చెప్పారు అన్నదానికన్నా ఒక నీచమైన ఆరోపణ ఇంకోటి ఉంది. అలానే జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి విమర్శలు కానీ మరొకటి కానీ ఏ స్థాయికి తీసుకెళ్ళాడు ఈయన.
ఈ సుగాలి ప్రీతి అంశానికి సంబంధించిన విషయంలోనే ఎన్ని మాటలు మాట్లాడారు? ఈ రోజున వాటికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలో పడ్డారు. మూడోది, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఏమని మాట్లాడారు? నాకు ఇద్దరు ఎంపీలను ఇస్తే చాలు, నేను దీన్ని ఆపుతా అన్నారు. వీళ్ళు ఇప్పటికీ దుష్ప్రచారం సాగుతుంది, అసలు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు, దుష్ప్రచారం అనేవాళ్ళు మొన్న రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ని ఎందుకు కొన్ని విభాగాల్లో కార్మికుల కోసమని, ప్రైవేటైజేషన్ కోసమని చెప్పేసి ఎందుకు బిడ్డు పిలిచారు? వీళ్ళు ఆందోళన చేశారు, వెనక తగ్గారు. దాని అర్థం ఏంటి? ప్రయత్నం జరిగిందనే కదా. ఆదుకుంటున్నాం కాబట్టి అప్పిచ్చాము, ఈ కబుర్లు చెప్పడం కాదు. మూడు అంశాలు. నాలుగోది, వీళ్ళు ఏం చెప్పారు? ప్రత్యేక హోదా గురించే ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఏం చెప్పారు? ఈ యువతకి ఉపాధి కావాలంటే ఈ ప్రత్యేక హోదా కావాల్సిందే, ఇది తప్పకుండా ఇవ్వాల్సిందే, మోడీ గారు ఇస్తారని ఆశిస్తున్నాను అని ఆ రోజు బోరున వర్షం పడుతుంటే ఒక సైనికుడిలాగా, ఒక సేనానిలాగా తనకు మాత్రం గొడుగు అవసరం లేదంటూ తడుస్తూ నిలబడ్డ పవన్ కళ్యాణ్ ఆ తర్వాత బీజేపీని ఏమి అడగలేకపోయారు. వాళ్ళు ఏం చెప్తే దానికి గంగిరెద్దులాగా రెండు పాచి పట్టిన లడ్లు అనే ఒక డైలాగ్ గుర్తుందా మీకు? ఆ పాచి పట్టిన లడ్లు ఏమైంది? అదేమైనా సంజీవన అన్న వాళ్ళ నోర్లు ఎందుకు మూపించలేకపోయారైనా? ఇన్ని వీటి మాట్లాడిన మాటల్ని తుంగలో తొక్కేసేసి ఈయన నేను ఒక ఐడియాలజీతో వస్తే నా వెంట నడిచిన నన్ను నమ్మిన వ్యక్తి కోసం వచ్చిన బలం ఇది అంటే ఎవడు నమ్ముతాడు? ఇది ప్యూర్గా పాలిటిక్స్, ఇది వ్యాపారం అన్నట్టు ప్యూర్గా రాజకీయాలు. మీరు అదే చేస్తున్నారు. అఫ్కోర్స్ మీకు ఉండొచ్చేమో, నేను భవిష్యత్తులో బలపడాలంటే కొన్నిటికి రాజీ పడాలి, అందుకనే ఇలా చేస్తున్నాను అని పవన్ కళ్యాణ్లో ఉండి ఉండొచ్చు. కానీ ఓటర్గా చూసినప్పుడు ఒక మాట ఇస్తే అదే మాటకు కట్టుబడి రుణమాఫీ నేను చెయ్యను అన్నాడు, చేయలేదు. ఆ తర్వాత హామీల కాపుల్ని రిజర్వేషన్లు ఇవ్వాలి అనేది నా పరిధిలోది కాదు, ఇక నన్ను అడగొద్దు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మోసమే చేశాడు, ఇంకొకటి చేశాడు, ఆయన స్టాండ్ ఏందని చెప్పేసి. ఇలా కొన్ని విషయాల మీద ఆయనకు ఒక స్పష్టత ఉంది. కాలానుగుణంగా మార్పులు చేసుకోవచ్చు అని కొంతమంది కుహానా ఎస్కేపిస్టులు చెప్తారు, అయినా కూడా కొన్ని చెయ్యలేదు అతను. తను మోసమే చేశాడు, దుర్మార్గమే చేశాడు, దుష్టుడు లేదు అరాచకమే చేశాడు, కానీ ఇవన్నీ జరుగుతున్నాయా లేదా? మరి అతని పాలనలో అంతా విధ్వంసమే జరిగితే ఈ పోర్టులు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎలా రాగలిగాయి? ఇలాంటిది కన్స్ట్రక్టివ్గా ఉన్న వాటి మీద విమర్శలు చేస్తూ నా ఐడియాలజీ వేరు అని చెప్తుంటే నవ్వురాక ఏమొస్తుంది మరి? ఈ విశాఖపట్నం సభలో ఏం చెప్తాడు? వ్యూహం నాకు వదిలేయండి, నన్ను నమ్మండి, నేను మీ వెంట నడుస్తాను, మిమ్మల్ని నేను ఒక స్థాయికి తీసుకెళ్తాను, ఇంతకు మించి సభల్లో ఏది జరగదు. నన్ను నమ్మి వచ్చిన నా వాళ్ళు నా వెంట నిలబడిన, నేను ప్రెస్ మీట్లకు వెళ్ళినా, నన్ను ఎగతాళి చేసిన, ఇది ప్రతి పార్టీలో ఉండేదే, ప్రత్యేకంగా మీకు మాత్రమే.
ఏమంటారు, ఎదుర్కొన్న అనుభవాలు కాదు. జగన్మోహన్ రెడ్డికి లేదా, చంద్రబాబుకి లేదా, లోకేష్కి లేదా? ప్రత్యేకించి అతని బాడీ షేమింగ్ ఎంత చేసి ఉంటారు. ఈ రోజున అతన్ని అబ్బా తిరుగులేని లీడరు, ఆ పార్టీలో వాళ్ళే తిరుగులేని లీడరు ఆయన అనుకున్నావా, ఆయన కొడుకు వచ్చాడు అనుకుంటే ఎలివేషన్ వేయట్లేదు ఇప్పుడు వాళ్ళు. అవమానాలు సహజమే. అఫ్కోర్స్ మీరు తీసుకోరు అని మీరే చెప్తారు, మళ్ళీ ఈయన చెప్తాడు. వీళ్ళ పార్టీ కార్యకర్తలకి ఇన్ని సుద్దులు చెప్పిన వీళ్ళు ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ స్వచ్ఛమైన వాళ్ళని నమ్మాలా? రాజకీయాల్లో సహజమే. కానీ నేను ఇలా మాట్లాడాను కాబట్టి నన్ను ప్రశ్నించే అవకాశాన్ని, హక్కుని ప్రజలకు ఇస్తున్నాను అని పవన్ కళ్యాణ్, ఆయన పార్టీ కార్యకర్తలు, అభిమానులు గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఒక పదం వాడా, ఆత్మవంచన అనేది కూడా లేదా మనకి అక్కడ అని. మనం పాటించిన, ఫాలో అయిన విధానాలతో మనకి ప్రజలు ఇచ్చిన బలం అని చెప్తున్న దాని వెనక ఇది లేదా చెప్పండి. బై.